వినిపిస్తాను.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము, సీజనల్ వ్యాధితో చితికిన బతుకులు వెలుగు నింపుదాము.
సీజనల్ వ్యాధుల చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధుల చితికిన బతుకుల వెలుగు.
అన్ని ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటిని ఎప్పటికప్పుడు బ్లీచింగ్ పౌడర్ తోటే గాని, మరి డెటాల్ తోటే గాని నీళ్ళల్లో కలుపుకొని శుభ్రం చేసుకున్నట్లయితే ఈగలు దోమలు అనేటివి మన ఇంటి పరిసరాలకు రావని మీకు తెలియజేసుకుంటూ, మరి ఈగల వల్ల మనకు వాంతులు విరోచనాలు అవుతాయి. అలాగే దోమల వల్ల డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి వ్యాధులు మనకు వస్తాయి కనుక దీనివల్ల మనం ఆర్థికంగా నష్టపోతాం, ఆరోగ్యపరంగా నష్టపోతాం. కనుక గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ ఈ వర్షాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని మీ అందరినీ కోరుతున్నాం. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే, పెద్దలు చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా చేసుకోవచ్చు. ఆరోగ్యంగా లేకపోతే మనకు పని ఉండదు. ఒక 3-4 రోజులు ఇంట్లోనే పడుకుంటాం కనుక ఆర్థికంగా నష్టపోతాం. కావున గ్రామ ప్రజలారా, పెద్దలారా, అందరికీ మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఖచ్చితంగా ఈ వర్షాకాలంలో మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మీ మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తడి చెత్త, పొడి చెత్త వేరుగా చేసి మన గ్రామ పంచాయతీ ట్రాక్టర్కే గాని గ్రామ పంచాయతీ చెత్త బండి వస్తది, ఆ బండికే ఇవ్వాలి. మరి చెత్తను మోర్లో వేయొద్దు. అలాగే మిగిలినటువంటి అన్నం కూరలు గాని మన మోర్లో అసలే వేయవద్దని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని మరి గౌరవ కలెక్టర్ గారు, జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి గారు ఆదేశించడం జరిగింది. మన గ్రామ సెక్రటరీ గారు ఈ రోజు అందుబాటులో లేనందున మరొక రోజు కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాలని వారు కోరడం జరిగింది. మరొక రోజు కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మేము మరలా ఇక్కడ నిర్వహిస్తాం. మరి ఈ రోజు షెడ్యూల్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. కావున గ్రామ పెద్దలు అందరూ కూడా మేము చెప్పిన విషయాలను గమనించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని తెలియజేసుకుంటున్నాం.